అలా తిరగండి.
చాలా ఇంపార్టెంట్ రోడ్డు పెట్టారు చూసారు కదా,
ఎన్నిసార్లు చెప్పినా.
దిగే చక్కగా దిగండి, అందరూ పడాలి.
మన లేడీస్ని రమ్మనండి, మన లేడీస్.
ప్రసాద్ గారు రాలేదా?
1.5 ఇచ్చారు సార్, చక్కగా ఉపయోగపడుతుంది. 3.75 మళ్ళీ ఇరుక్కోవడం. ఈ రోడ్ నేనేసిందే సార్, గట్టు దాకా చివరి దాకా వేసాను. డిపార్ట్మెంట్ కూడా లేదు సార్, దాని మీద ఐడియా లేక దాంట్లో 30 లక్షలు అవుతుంది సార్.
అన్నయ్య రానాయ్
ఈ ఇందులో లెస్ అమౌంట్ ఉంది సార్, కొంత బ్యాలెన్స్ ఉంది.
సారదానే
అంతే, మీరు అటు నుంచి జాయింట్ చేసుకొచ్చండి. ఇక్కడ ఏదైనా మిగిలితే
అంతేగాని ఎమ్మెల్యే గారు వెళ్ళట్లేదు
అవునండి. దాని ఊరు కొట్టండి ఎవరు
సార్. కొట్టారు మీరు, మీరు కొట్టారు
నువ్వు కొట్టరా, పర్లేదు.
28, 49.
గంగరాజు గారు, గంగరాజు గారు ఎక్కడ? చైర్మన్ గారు మీరు రండి. ఎక్కడ చైర్మన్ గారు మీరు రండి, మీరు రండి. చైర్మన్ గారు రండి, చైర్మన్ గారు రండి రండి. రవిచంద్ర గారు కొడతారు.
మున్సిపాలిటీలో.
చేయిస్తాను, ఖచ్చితంగా ఇస్తాను.
అక్కడ లైటింగ్ ఉందండి, అక్కడికి వెళ్దాం.
తర్వాత అది చేయిస్తాను.
పిల్లలంటే భయం వేస్తుందండి, అటు పడిపోతారు.
మా ఆరోగ్యాలు బాగోట్లేదు సార్.
త్వరగానే చేయిస్తానులే, త్వరగానే చేయిస్తాను.
ఏంటంటే చేస్తాం అన్ని వాళ్ళే కానీ ముందుకు రాలేదండి.
చేస్తాం చేస్తాం అంటారు. మీరేనే దయచేసి మా మీద చెట్ల గురించి చెప్పండి సార్.
ఎవరు ముందుకు
మరి ఇది ఆఫీసర్ చేయించిన
లేదండి.
ఇది మీరు కూడా కంగారు పడిపోకూడదు. అన్ని ఒకసారి కావాలంటే ఎలాగా? ఇస్త్రాకేసాక ఒక్కొక్కటి కదా ఒక కూర వేసేది. అన్ని కూరలు ఒకసారి తీసుకొచ్చి వేసేస్తాడా?
మేము కూడా అదే దాని గురించి ఎదురు చూస్తున్నారు.
మేము దాని గురించి
ఆకలితో ఉన్నాడు ఎప్పుడే వడ్డిస్తారని చూస్తూ ఉంటారు సార్.
మా పక్క చేసి పెట్టండి.
ఆకలి.
మేము కూడా.